హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇక్కడ ఏం జరుగుతుంది అనుకుంటున్నారా? ఇక్కడ రెండు పప్పీస్ కనపడుతున్నాయా? చాలా బాగున్నాయి కదా క్యూట్గా. అందులో ఒక లేడీ పప్పీ ఉంది, ఒక జెంట్స్ పప్పీ ఉందన్నమాట. తను నా కస్టమర్ అనమాట. అక్కడ తాంబూలాలు పంచుతుంది చూసారా, తను అనమాట. అయితే మా ఇంట్లో మెచ్యూర్ ఫంక్షన్ అక్క, నువ్వు రావాలి అని చెప్తే వెళ్ళానమాట. అక్కడ వెళ్ళి చూస్తే ఆ లేడీ పప్పీ ఉంది కదా, తనకి మెచ్యూర్ ఫంక్షన్ జరుగుతుందన్నమాట. చాలా క్యూట్గా ఉన్నాయి కదా, చాలా బాగున్నాయి కదా. అయితే నేను అడిగాను అనమాట, నేను వీడియో తీసుకొని యూట్యూబ్లో పెట్టుకోవచ్చా అని. పెట్టుకోక్క పర్లేదు అని చెప్పేసి నాకు పర్మిషన్ ఇచ్చిందనమాట. మీరేం అనుకోవద్దు, బయట వాళ్ళ పప్పీస్ మీ వీడియోలో పెట్టుకుంటున్నావు ఏందని, మీరు కూడా చూసి ఎంజాయ్ చేస్తారని చెప్పేసి పెడుతున్నాను అనమాట. చాలా బాగున్నాయి కదా క్యూట్గా, చూసారా ఎంత బాగున్నాయో. ఫ్రాక్ వేసింది, షర్ట్ వేసింది, చాలా చాలా బాగున్నాయి కదా పప్పీస్. నాకైతే భలే ముచ్చటేసింది వాటిని చూస్తుంటే. ఇంతకు దాని పేరు ఏంది అనుకుంటున్నారు తెలుసా? పప్పీ పేరు సనా. కానీ జెంట్స్ పేరు నాకు తెలియదండి.